హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. కోటి విద్యలు కూటి కొరకే. మనం ఏ పని చేసినా కూటి కొరకే. కొంతమంది డాక్టర్గా ఉండొచ్చు, కొంతమంది కలెక్టర్గా ఉండొచ్చు, కొంతమంది రాజకీయాల్లో రానియచ్చు, కొంతమంది యాక్టింగ్లో రానియచ్చు, కొంతమంది ఉన్నన్ని రోజులు నాది అనే ఒక ఉద్దేశం ఉంటుంది. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనిషికి ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అయితే ఈరోజు యువత ఈ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి ఫోన్ బారిన పడిపోతూ ఉంది. మీడియాలో కనిపించడం ఫ్యాషన్ అయిపోయింది. వీటితో పాటు చాలామందికి సినిమాలో నటించాలనే కుతూహలం ఉంటుంది. కొంతమంది హీరోలతోటి, కొంతమంది హీరోయిన్లతోటి, కొంతమంది ఏంగా పెట్టుకొని కొంతమందితో పనిచేయాలని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సినిమాలో నటించాలనే ఆలోచన ఉన్నా కూడా అందరికీ అవకాశం రాదు. చాలామందికి రేరుగా అవకాశం వస్తూ ఉంటుంది. అదే తరహాలో సినిమాలో నటిస్తూ ఇక్కడ ఇటు idli Bandi నడిపిస్తూ రెండు విధాలుగా పనిచేస్తూ సినిమాలో నటించి చాలా మంచి మంచి క్యారెక్టర్లే వచ్చినప్పటికీ ఇక్కడ idli Bandi కూడా నడిపిస్తూ ఉంది. అందరూ ఫ్యాషన్గా ఉండాలనుకుంటారు. idli Bandi నడిపిస్తే కొంతమంది లెక్క చేయరనే ఉద్దేశం కూడా కొంతమందిలో అనిపించవచ్చు. అయితే మేము idli Bandi ఎందుకు నడిపిస్తా ఉన్నది ఏంది? అయితే మనం ఇలాంటి మహిళల్ని రేరుగా చూస్తూ ఉంటాం. సినిమాల్లో ఫ్యాషన్ అనేది కామన్. అంతటి ఫ్యాషన్లోకి వెళ్ళి మళ్ళీ వచ్చి ఇక్కడ idli Bandi పెట్టుకోవడం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే అక్కడ ఫ్యాషను, ఇక్కడ మామూలుగా మాస్ క్యారెక్టర్, ఈ రెండు కూడా పోషిస్తున్నటువంటి వ్యక్తిని మనం పరిచయం చేస్తూ ఉన్నాం. ఇక్కడ నల్గొండ జిల్లా నకిరేకల్లో ఇక్కడ ఒక idli Bandi పెట్టుకొని వాళ్ళ తండ్రి నుంచి వచ్చినటువంటి ఆస్తిగా భావిస్తూ ఆమె ఇక్కడ idli Bandi నడిపిస్తూ ఉంది. మరి idli Bandi ఎందుకు నడిపిస్తూ ఉంది? అటు ఫ్యాషన్గా తిరుగుతూ ఎలాంటి సినిమాల్లో ఆమె నటించింది, ఎలాంటి సీరియల్లో నటించింది, ఎలాంటి అవకాశాలు వచ్చినాయి, అక్కడ ఏ ఏ సినిమాలు తీసింది, సో మళ్ళీ అది చేసుకుంటూ ఇక్కడ idli Bandi నడిపించాల్సిన అవసరం ఏమొచ్చింది, అసలు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉన్నది ఏంటి అనేది కూడా మనం ఆమె మాటల్లోనే విందాం.
చెప్పండి, ఇప్పుడు మీరు idli Bandi నడిపిస్తూ ఉన్నారు, ప్లస్ సినిమాలో కూడా యాక్టింగ్ చేస్తూ ఉన్నా అని చెప్తున్నారు కదా. అసలు సినిమాలో ఎట్లా మీకు అవకాశం ఎట్లా వచ్చింది? సినిమాలో ఎన్ని సినిమాలో నటించారు ఇప్పటి వరకు? మీరు ఎలాంటి క్యారెక్టర్ పోషించడం జరిగింది? ఇడ్లీ బండిని అది నడిపించుకుంటూ మీరు idli Bandi నడిపించడానికి గల కారణం ఏంది?
idli Bandi అంటే ఇప్పుడు నా పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చేసినాం అనమాట. నాన్న చనిపోయిండు అని చెప్పి, ఇది నాన్న వాళ్ళ idli Bandi. ఇది నేను తీసేసుకొని నాన్న లేడని చెప్పేసి ఇది నడిపించుకుంటూనే ఒక టీవీ షోస్ ద్వారా టీవీ షోస్ చేసిన ఫస్ట్.
ఓకే.
ఆ టీవీ షోస్ తర్వాత ఆ పరిచయంలో అక్క వాళ్ళు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే అట్లా సీరియల్కి రిఫర్ చేసారనమాట. నా ఫస్ట్ సీరియల్ వచ్చేసి గృహప్రవేశం అనమాట. అంటే చిన్నప్పటి నుంచి ఉంది నాకు నటించాలని, కాకపోతే కొద్దిగా అమ్మా నాన్న భయం అని చెప్పేసి ఉంటుంది కదా, మెసేజ్లు పెడుతుంటారు అనమాట. Geeta గారు ఈ క్యారెక్టర్ ఉంది మరి చేస్తారా అంటే సరే అని చెప్పేసి వాళ్ళ ఫొటోస్ పెట్టడం, నేను నటించిన వీడియోస్ పెట్టడము, అట్లా వాళ్ళు ఓకే అనుకుంటే ఆ క్యారెక్టర్‌కి పిలుస్తారు. లేకపోతే నార్మల్. అంటే నేను పదే పదే అన్నట్టుగా ఏమి వెళ్ళను.
హ్మ్.
నా idli Bandi నడిపించుకుంటూనే ఏందంటే నాకు నెలకొకటా లేకపోతే 2 నెలలకో అట్లా వస్తుంటాయి.
హ్మ్.
మళ్ళీ అక్కడే ఉండి నేను అదే నటించుకుంటే అయితే ఏముండను.
హ్మ్.
ప్రస్తుతానికి ఏందంటే ఇది చూసుకోవడం, అది చూసుకోవడం అనమాట.
ఓకే. ఇప్పుడు idli Bandi ఎట్లా మీకు జీవనం, idli Bandi ద్వారా జీవనం మంచిగా సాగుతా ఉందా? మీరు సినిమాలో ఏ విధంగా, మీకు సినిమాలు ఏ విధంగా ఆర్థికంగా ఉపయోగపడతా ఉన్నాయి మీకు?
అంత హెవీగా అంటూ ఏముండదండి.
హ్మ్.
ఎందుకంటే ఇది ప్రస్తుతానికి ఏదంటే కరోనా వచ్చిన కానించి కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంక అప్పటి నుంచి ఏందంటే మనకి ఈ బండి అడ్డా పోగొట్టుకోవద్దు అని చెప్పేసి నార్మల్‌గా నేనేదో నడిపిస్తున్నా అంతే. కాకపోతే సినిమాలంటే అవి సీరియల్‌కి, సినిమాలకి వేలకు వేలు, లక్షలు లక్షలు ఏం రావు. అందరూ ఏమనుకుంటారంటే లక్షలు లక్షలు వస్తుంటే, లక్షలు లక్షలు వస్తుంటే ఈ ఇడ్లీ బండిని పట్టుకొని నేను ఎందుకుంటా? వాళ్ళకు అది తెలవడం కోసం నేను చెప్తున్నాననమాట.
ఓకే.
అట్లొస్తే నేను ఇడ్లీ బండే పెట్టుకోను.
హ్మ్.
ఎందుకంటే అక్కడే ఉండి లక్షలు వస్తున్నాయిగా అని చెప్పేసి ఆరాంసే కూర్చొని నటించుకుంటూ కూర్చుంటా కదా! ఇక్కడ ఎందుకొచ్చి మళ్ళీ ఇదే బండి పట్టుకొని ఎందుకు ఎలాడతా నేను? కదా!
ఓకే. ఎట్లా మీరు ఏ సినిమాలు నటించారు ఇప్పటి వరకు?
ఇప్పుడు వరకంటే 'తమసోమ జ్యోతిర్గమయ', 'యద్భావం తద్భవతి', 'భీమదేవరపల్లి బ్రాంచ్', 'ప్రేమ విమానం', 'లగ్గం', 'ట్రెండింగ్ లవ్ స్టోరీ'.
హ్మ్.
మిగతావంటే క్యారెక్టర్ అంటే మనం డైలాగ్స్ ఉండకుండా మనకి సినిమాలో కనబడతామా లేదా అనేది కూడా ఉండదనమాట. కనబడతాం, కనబడకపోవచ్చు.
హ్మ్. ఓకే.
అవేమో పెద్ద సినిమాలనమాట. అవేందంటే 'మహర్షి' మూవీలో తీసినాం.
హ్మ్.
మళ్ళీ 'భగవంత్ కేసరి'. ఇప్పుడు నెక్స్ట్ 'గేమ్ చేంజర్‌లో' అంటే అది ఒక 5 రోజులు నటించినాం గానీ, అది ఇక మనం కనబడాలని ఒక చిన్న కనబడ్డా చాలన్నట్టుగా 'రామ్ చరణ్' మూవీ కదా!
ఆ!
మనం చిరంజీవి గారితో తీయకున్నా కూడా రామ్ చరణ్ మూవీలన్నా చేసినాం గొప్పగా చెప్పుకోవడం కోసం వెళ్ళానమాట.
హ్మ్.
అది. ఈటీవీలో 'మనసు మమత', 'నాలుగు స్తంభాలాట', 'గృహప్రవేశం', 'గుప్పెడంత మనసు', ఇంకా మిగతా అట్లా serials, web series, demos, independent అంతే.
హ్మ్. అంటే మీకు క్యారెక్టర్ ఇస్తారా? క్యారెక్టర్ ఇస్తున్నారా?
ఆ! క్యారెక్టర్ ఉంటేనేగా మనం జూనియర్ ఆర్టిస్ట్‌లు కాదు కదా!
క్యారెక్టర్ చేస్తున్నారా? ఆ! హ్మ్.
Character artist.
హ్మ్.
హ్మ్.
క్యారెక్టర్.
కొంతమందికి తెలవదు. బ్యాక్‌గ్రౌండ్ ఆర్టిస్ట్ అని చెప్పని అంటుంటారు.
ఆ!
ఏం లేదండి. నేను పోవడం పోవడమే గృహప్రవేశం సీరియల్‌లో క్యారెక్టరు. అంటే క్యారెక్టర్ అంటే మనకేంది ఒక అమ్మ పాత్రన, ఒక అత్త పాత్రన, ఒక ప్రిన్సిపాల్, ఒక డాక్టర్ అనేది ఉంటది.
హ్మ్.
అది క్యారెక్టర్ అనమాట. మాకు క్యారెక్టర్.
ఇప్పుడు రెమ్యునరేషన్ ఎంత మీకు అందరికి ఇప్పుడు ఇస్తుంటారు కదా! మరి క్యారెక్టర్‌కి లేక మీకు ఎంత ఇస్తా ఉన్నారు మరి?
ఇప్పుడు మళ్ళీ నేను అంత ఫేమస్ అవ్వలే గదా!
ఆ!
అందుకు. ఇప్పుడు ఫేమస్ అంటే ఎట్లా? ఇప్పుడు 'బలగం' సినిమా చేశారనమాట. అందులో వాళ్ళ సగం మంది నా ఫ్రెండ్సే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఫేమస్ అంటే కొన్ని సంవత్సరాల నుంచి తీస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఫేమస్ అయ్యారు. మనకంటూ ఒక రోజు రావాలి. మనం ఫేమస్ అవ్వాలంటే ఒక మంచి క్యారెక్టర్ పడితే మనం ఫేమస్ అవుతాం. అవి తర్వాత మనకు అప్పుడు రెమ్యునరేషన్ పెరుగుతాయి. ప్రస్తుతానికి ఏందంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్‌కి ఇచ్చే డబ్బులు ఎంతుంటాయి? 2000, 1500. ఇప్పుడు వాళ్ళకి తెలుసుంటది. ఇప్పుడు నా వీడియో చూసారు కాబట్టి వాళ్ళకి తెలుసు.
హ్మ్.
గీతమ్మకి ఎంత ఇచ్చినాం అని చెప్పేసి వాళ్ళకి అర్థమైతది.
ఓకే.
అంత ఉంటదన్నమాట పేమెంటు. నాకు అప్ అండ్ డౌన్ ఇప్పుడంటే బస్సులు ఫ్రీ ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అప్పుడు లేవు కదా!
అవును.
నాకు వెళ్ళి రావడానికే నాకు 1000 రూపీస్ అయ్యేదన్నమాట.
హ్మ్. ఇప్పుడు మీరు ఏదో యాడ్‌లో కూడా కేసీఆర్‌కి ఓటేయాలని కూడా చెప్పినట్టున్నారు మీరు?
హ్మ్. <chuckles> అవునవును. బలగం వేణు అన్న ఉన్నాడు గదా!
ఆ!
అయితే ఆ సినిమాలో నాకు ఛాన్స్ ఇవ్వలేదని చెప్పేసి యాడ్‌లో ఇచ్చారనమాట.
హుహు.
ఆ యాడ్ చేశానన్నమాట. ఫస్ట్ యాడ్ నాదే అది. బలగం అంటే మన బలగం తాత ఉన్నాడు గదా!
అవునవును.
కొమరయ్య అంకుల్. వాళ్ళ అంటే మా ఇద్దరి కాంబినేషన్‌లో చేసిననమాట.
నటిస్తుంటారు కదా! మీ కొలీగ్స్ ఉంటారు కదా! మరి మీ కొలీగ్స్‌కి తెలుసా మీరు idli Bandi నడిపిస్తున్నారని వాళ్ళకి తెలుసా? మరి వాళ్ళు ఏ విధంగా అనుకుంటా ఉంటారు? మరి idli Bandi నడిపించుకుంటూ మీరు సినిమాలో యాక్ట్ చేస్తే వాళ్ళు ఏ విధంగా అనుకుంటా ఉంటారు?
అంటే అడుగుతారు గదా ఎవరైనా.
అవును.
ఇప్పుడు ఏం చేస్తారు ఆంటీ అని అక్క, అమ్మ అని ఏదో అడుగుతారు. idli Bandi అని చెప్తా. ఎందుకంటే నేను గర్వంగా చెప్పుకుంటా. నా పనిని నేను చెప్పుకోవాలి.
ఆ idli Bandi నడిపిస్తుంది కదా అని ఏమన్నా?
ఆ! తక్కువైతే ఏం చూడరు.
ఆ!
ఇంకా గొప్పగా ఫీల్ అయితారు. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇన్‌స్పిరేషన్ అవ్వాలక్క. ఎందుకంటే మేమైతే మామూలుగా ఈ యాక్టింగ్ అని ఇక్కడే ఊర్లు తిరుగుతున్నాము హైదరాబాద్ పట్టుకొని. మీరు ఇంకా మీ పని చేసుకుంటూ ఇక్కడికొచ్చి మళ్ళీ మీ యాక్టింగ్ మీరు చేసుకొని ఎళ్తున్నారు.
హ్మ్.
మీరు గొప్ప అని అట్లా ఫీల్ అవుతారనమాట.
ఓకే. ఏం షో చేసిర్రు ఫస్ట్ మీరు?
ఓహ్! నేను లేడీస్ ప్రోగ్రామ్స్ గానీ, మన టాలెంట్‌వి గానీ అన్ని రకాలుగా అంటే ఇప్పుడు మోడ్రన్ మహాలక్ష్మి గానీ, అభిరుచి గానీ, మా ఊరు వంట గానీ, స్టార్ మహిళ గానీ, ఇప్పుడు ఆడియన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి గదా!
హ్మ్. అవును.
ప్రదీప్ గానీ, రవి గానీ, శ్రీముఖి వాళ్ళతో అందరితో. నా ఫస్ట్ టీవీ షో 'బిఎస్టార్' అనమాట. అట్లా షోస్ చేస్తూ పరిచయాలు పెరిగినాయి. అట్లా నా క్యారెక్టర్ వాళ్ళకి తెలిసిపోయింది.
హ్మ్.
మంచిగుంటది, మంచిగా మాట్లాడుతది. నా గురించి తెలుసు కాబట్టి అట్లా వాళ్ళు ఛాన్సెస్ ఇచ్చారనమాట. మనకెట్లుంటది నా చిన్నప్పుడే ఉందనమాట.
ఆ!
వెండితెర మీద కనబడాలి. సినిమా థియేటర్‌లో సినిమాలు చూసుకుంటూ ఉన్నా కాబట్టి.
అదే ఇప్పుడు అందరికీ ఏమైందంటే ఫ్యాషన్ అయిపోయి ఇప్పుడు సినిమా తీయడం అంటే ఒక ఫ్యాషను.
అవును.
అట్లా మీరు ఎట్లా ఫీల్ అయితాండ్రు?
నా కల నెరవేరింది. అది హ్యాపీ అనమాట.
ఆ!
నా ఫస్ట్ సినిమానే హీరోయిన్ మదర్‌గా చేసినా అనేది ఇంకా గొప్ప అనమాట.
ఓకే.
అట్లా అనమాట. హ్మ్.
ఫ్యూచర్‌లో ఎవరితో నటించాలనుంది అసలు మీకు?
ఇప్పుడు ఆర్టిస్టులన్న తర్వాత అందరితో నటించాలని జెప్పేసి ఉంటది.
ఓకే.
ఇప్పుడు నా ఏజ్‌కి ఏందంటే అమ్మ పాత్రలు కాబట్టి, నేనెవరికి సెట్ అయితే అమ్మగా అని పెద్ద పెద్ద వాళ్ళకంటే వాళ్ళని బట్టి ఉంటది. ఇప్పుడైతే నేను 'నాని' మూవీకి ఆడిషన్ ఇచ్చొచ్చిన. అందులో ఒక చిన్న పాత్ర దొరికినా చాలని హ్యాపీగుంది. కానీ నాకు చిరంజీవి గారంటే ఇష్టము. అందరూ ఎందుకంటే సినిమాలు అందరివి చూసినామండి.
హ్మ్.
ఎక్కువ ఏందంటే చిరంజీవి గారు చూసినా అనమాట. అట్లా చిరంజీవి గారితో ఒక్క సీన్‌లో కనబడ్డ పక్కన ఒక్క డైలాగ్ ఉన్నా చాలు. అది ఫుల్ ఫీల్ అయిపోద్ది. నా జన్మకి ఇది చాలనుకుంటా.
ఓకే.
ఆ!
ఇప్పుడు మరి ఫ్యూచర్‌లో మీకు వైరల్ ఇప్పుడు టీవీ ఛానెల్‌లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు బాగా మీరు వస్తా ఉన్నారు. బాగా వైరల్ అవుతున్నాయి మీ వీడియోలు.
ఆ!
మరి ఫ్యూచర్‌లో మీరు ఇంకా మంచి బెటర్ పొజిషన్‌కొస్తే మరి idli Bandi నడిపిస్తారా?
అంటే ఇప్పుడు అన్ని సంవత్సరాల నుంచి కూడా నేను idli Bandi నడిపించుకుంటూనే సినిమాలకు వెళ్తూ ఉన్నా. అంటే ఫుల్ బిజీ అయితే ఈ బండయితే వదిలిపెట్టను. ఎందుకంటే ఇది మా నాన్న కష్టార్జితం నాకు నేను తీసుకున్నా కాబట్టి ఇది వదిలిపెట్టబుద్ధి కావట్లే అసలుకు. అందుకనే ఎంత ఉన్నా కూడా ఇప్పుడు నేను మొన్ననే షూట్‌కెళ్ళి ఒక షూట్ ఉంటే వరంగల్‌కి బ్యాలెన్స్ ఉంటే చేసొచ్చిన. ఎమ్మటే తెల్లారి ఇగో మీకు బండి పెట్టినా మీతో ఇంటర్వ్యూ ఇస్తున్నా. అంటే బంద్ చేయబుద్ధి కాదు కదా! చేసిన ప్రాణం కాబట్టి ఎట్లుంటది మన పని మనం చేసుకోవాలని ఉంటది.
ఇది ఆమె చెప్తున్న Geeta చెప్తున్నటువంటి పరిస్థితి. నేను సినిమాలో కూడా నటిస్తా ఉన్నా. కాకపోతే మాకు ఆర్థికంగా అంత పెద్దగా ఎక్కువ రెమ్యునరేషన్ లేకపోయినప్పటికి కూడా నాకు సినిమా అంటే ఫ్యాషను. కాబట్టి నేను సినిమాలో నటిస్తా ఉన్నా. తర్వాత దాంతో పాటు నాకు idli Bandi నాకు జీవనానికి తోడ్పడతా ఉంది కాబట్టి ఇడ్లీ బండిని కూడా పోగొట్టుకోకుండా నేను idli Bandi కూడా నడిపించుకుంటా ఉన్నాను. ఇది మా నాన్న దగ్గర నుంచి మాకు నేను తీసుకోవడం జరిగింది. మా నాన్నకు గుర్తుగా ఇది idli Bandi నడిపించుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నది Geeta.